నగరానికి అవసరమైన స్వచ్ఛమైన గాలిని అందించే హెచ్సియు భూములను పరిరక్షించాల్సిన బాధ్యత ప్రతి విద్యార్థి, ప్రతి పౌరుడిపై ఉందని కూకట్పల్లి ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు అన్నారు. విద్యార్థులు చేస్తున్న పోరాటానికి బిఆర్ఎస్ పార్టీ సంపూర్ణ మద్దతు ఇస్తుందని ఆయన అన్నారు. యువత సోషల్ మీడియా ద్వారా ఈ ఉద్యమాన్ని బలపరచాలని ఆయన కోరారు. గతంలో యూనివర్సిటీకి కేటాయించిన భూములను విక్రయించడం దురదృష్టకరమని ఎమ్మెల్యే విమర్శించారు. ఏది ఏమైనప్పటికీ హెచ్సియు భూములు వదులుకునే ప్రసక్తే లేదని, ఇప్పటికే నగర వ్యాప్తంగా కాలుష్యం అదనంగా పెరిగింది అని, దీంతో ప్రజలు చాలా రోగాల బారిన పడుతున్నారని, కాలుష్య కోరల్లో నగరం ఉందని, హెచ్సియు భూములు కోల్పోతే నగర వ్యాప్తంగా కాలుష్యం అధికమై భవిష్యత్ తరాలకు నష్టదాయకంగా ఉంటుందని ఆయన అన్నారు.
ఎస్సీయులో జరుగుతున్నటువంటి విద్యార్థుల ఆందోళన హైదరాబాద్ నగరానికి ఇప్పటికే పొల్యూషన్ అనేటువంటిది కంట్రోల్గా కేంద్ర ప్రభుత్వం కానీ పోలీస్ కంట్రోల్ కూడా మనకు హెచ్చరిస్తూ ఉంది. హైదరాబాద్ నగరానికి పొల్యూషన్ రాబోతూ ఉంది, చెట్లు పెంచాలని చెప్పి ఎన్నో రకాలుగా మనకు హెచ్చరి హెచ్చరికలు వచ్చాయి. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత, రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత నాలుగు లక్షల పదిహేడు వేల కోట్ల రూపాయల తొమ్మిదిన్నర ఏళ్లలో మేము అభివృద్ధి కొరకు అప్పు చేస్తే, కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత ఒక్క సంవత్సరమే లక్ష యాభై ఎనిమిది వేల కోట్ల అప్పు చేసింది కాకుండా ప్రజలకు ఇచ్చింది కూడా ఏం లేదు. ఆ రోజున మేము అప్పు చేసినామంటే ప్రజలకు కళ్యాణ లక్ష్మి ఇచ్చాము, రెండు వేల పింఛన్లు ఇచ్చాము. అదేవిధంగా ఈ రోజు వాళ్ళు మాట్లాడుతున్నటువంటి ఏదైతే బియ్యంగా చంకలు గుద్దుకుంటా ఉన్నారో ఆ రోజు రెండు కిలోల బియ్యం ఉంటే ఇంటికి మనిషికి ఆరు కిలోల నుంచి ఎనిమిది కిలోల బియ్యం ఇచ్చాము. కాళేశ్వర ప్రాజెక్టు, మల్లన్న సాగర్, అదేవిధంగా కొండపోచమ్మ కానీ అన్నిటికీ ఏరియాలో కూడా అన్ని రకాలుగా పెద్ద ఎత్తుగా డెవలప్మెంట్ చేశాం. హైదరాబాద్లో బ్రిడ్జులు కట్టించాము. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అప్పు చేసిందే తప్ప ప్రజలకు ఇచ్చింది ఏమీ లేదు. ఆ రోజు మేము చేసినటువంటి అభివృద్ధి తప్ప మేము విడిచిపెట్టినటువంటి అన్ని కూడా thirty percent, forty percent, twenty percent ఉన్నటువంటి ఇనాగ్రేషన్ చేసుకుంటా అవి కూడా కలర్లు వేసుకుంటా మాయ అని చెప్పుకున్నటువంటి స్థితిలో ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చూస్తూ ఉన్నాం. మరి ఈ రోజున ప్రభుత్వం భూమి అని చెప్తా ఉన్నారు. మరి విద్యార్థులు ఎవరు? మన దేశ ప్రజలు గారా? మన రాష్ట్ర విద్యార్థులు గారా? వాళ్ళ కొరకు ఈ రోజున నాలుగు వందల ఎకరాలు మీరు ఏదైతే ఇందిరమ్మ పేరు చెప్పుకొని ఇందిరమ్మ రాజ్యం అని చెప్తా ఉంటారు ఎప్పుడు మీరు చాలా గొప్పగా. మరి అటువంటి ఆ ఇందిరమ్మ తల్లే ఆ రోజు యూనివర్సిటీకి కేటాయించిన ఇది ఏదైతే కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలైనటువంటి ఏదైతే ఇందిరమ్మ తల్లి పేరు చెప్పుకొని పేరు చెప్పుకుంటున్నటువంటి తల్లే ఆ రోజున యూనివర్సిటీ కేటాయించినటువంటిది కూడా మర్చిపోయి ఈ రోజున ఆ ఇందిరమ్మ తల్లే చెప్పినటువంటి ల్యాండ్ని అమ్మకాన్ని పెట్టి ఒక మంత్రి మాట్లాడతాడు, పైసలకు వచ్చిన పేడు యాక్టింగ్ అని చెప్తాడు. ముఖ్యమంత్రి అయితే ఆ అసెంబ్లీ సాక్షిగానే గుంటనక్కలనే అంటున్నాడు. కానీ నిన్న మీరే మీ ఛానల్స్లోనే చాలా ఛానల్స్లా జుంకలు ఆ రోజున నెమిలీలు ఏ రకంగా బాధపడతా ఉన్నాయన్నటువంటిది కూడా మీరే ఈ రోజున సాక్షాత్ చూపెట్టారు. దాన్ని ఆ రోజున మా కేసీఆర్ గారు హైదరాబాద్ నగరం బాగుండాలని, తెలంగాణ రాష్ట్ర వర్షపాతం పెరగాలని, రాష్ట్రంలో దేశంలో ఎక్కడ చేయలేనటువంటి విధంగా హరితహారం.